ఎవరైనా ప్రమోషన్ కోరుకుంటారు, కానీ ఆ పోలీస్ అధికారి చేసిన నిర్వాకం తనను మరో పది మెట్లు కిందకు పడేసింది, డిమోషన్ అయ్యేలా చేసింది. ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న డీఎస్పీకి యూపీ పోలీస్ విభాగం తగిన బుద్ధి చెప్పింది. నేరానికి పాల్పడిన అతడిని కానిస్టేబుల్ స్థాయికి డిమోట్ చేస్తూ అక్కడి పోలీస్ శాఖ నిర్ణయం తీసుకోవటం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఉత్తరప్రదేశ్లో కృపాశంకర్ కనోజియా అనే వ్యక్తి కానిస్టేబుల్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ డీఎస్పీ స్థాయికి చేరుకున్నారు. కానీ అతని బిహేవియరే కొంపముంచింది. మూడేళ్ల క్రితం ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు ఈ డీఎస్పీ స్థాయి అధికారి. అంతేకాదు, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు కూడా. ఈ ఘటన జరిగిన సమయంలో అతను ఉన్నావ్లో సర్కిల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. కుటుంబ కారణాలు చెప్పి ఎస్పీ అనుమతితో సెలవు తీసుకున్నాడు. ఇంటికి వెళ్లటానికి బదులు ఓ మహిళా కానిస్టేబుల్తో కలిసి కాన్పూర్లోని హోటల్కు వెళ్లాడు. అధికారిక వ్యక్తిగత ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసేశాడు. కనోజియా ఇంటికి రాకపోవటం, ఫోన్ కలవకపోవటంతో అతడి భార్య ఉన్నావ్ ఎస్పీని సంప్రదించారు. కనోజియాపై ఫిర్యాదు చేశారు. దీనిపై వెంటనే దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు కాన్పూర్లోని హోటల్లో చివరిసారి అతడి ఫోన్ లొకేషన్ను గుర్తించారు. వెంటనే అక్కడికి చేరుకుని అధికారితో పాటు ఆ మహిళా కానిస్టేబుల్ ఇద్దరిని పట్టుకున్నారు. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించింది ఉత్తరప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్. ఆ సమయంలో లక్నో రేంజ్ ఐజీపీ దీనిపై సీరియస్గా విచారణకు ఆదేశించారు. దొంగ కారణాలు చెప్పి లీవ్ తీసుకోవటం, ఇంటికి వెళ్లకుండా అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళతో గడపటం, ఇలా పలు ఆరోపణలతో ఆ పోలీస్ అధికారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేశారు పై స్థాయి అధికారులు. ఈ మధ్య విచారణ పూర్తి చేసిన అధికారులు ఆ నిర్లక్ష్యపు పోలీస్ అధికారిని డిమోషన్ చేశారు. గోరఖ్పూర్ బెటాలియన్లోని ప్రొవిన్షియల్ ఆర్మ్డ్ కానిస్టేబుల్గా డిమోట్ చేశారు. వివాహేతర సంబంధం ఆ పోలీస్ అధికారి స్థాయిని ఇలా ఒక్కసారిగా కింది స్థాయికి పడేయటంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. యూపీ పోలీస్ డిపార్ట్మెంట్ మంచి పని చేసిందంటూ ఆ శాఖపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు కూడా.